హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి రహస్యవంతమైన శక్తివంతమైన అద్భుత మార్పులను పొందగలిగిన ఆకర్షణ ప్రేమ విజయములకు భౌతిక ఆనందము శ్రేయస్సులకు అశ్వముఖి కిన్నరి సాధన గురించి చెప్పుకుందాం. హిందూ పురాణాల ప్రకారం దేవతలలో ఒక తెగకు చెందిన వారుగా కిన్నెరలను కింపురుషులను చెప్పుకుంటారు. వీరు పులస్తుని పుత్రునిగాను పురాణములు వర్ణిస్తూ ఉన్నాయి. ఆగ్నేయ ఆసియా ప్రాంతంలో కిన్నెర ఆరాధన ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. బౌద్ధ పురాణములందు కూడా కిన్నెర కింపురుషులకు ఆరాధన జరుగుతూ ఉంటుంది. వీరు మానవ శరీరము సగం గుర్రము ముఖముతోను లేక సగం మానవ శరీరముతోను పక్షి శరీరముతోను ఉంటారని, మరియు వీరు ప్రేమికులుగా ప్రేమ విజయమునకు తోడ్పడుతూ ప్రేమకు వీరు ప్రతీకగా నిలుస్తారని పురాణములు చెబుతూ ఉంటాయి. ఆహ్లాదకరమైన ఆనందమునకు వీరు చిహ్నములుగా ఉంటారు. అయితే హైందవ సనాతన ధర్మంలో సంహిత శాస్త్రములందు వెతికి చూడగా వీరు గుర్రము ముఖముతో, హంస రెక్కలతో, హంస తోకతో మరియు స్త్రీ యొక్క స్తన యోనులతో అందమైన దారుఢ్యమైన శరీరముతో ఆకర్షణీయంగా దర్శనమిస్తారని చెబుతూ వస్తున్నాయి. అయితే ఈ మంత్ర సాధన చేయడం వలన మనకు సకల విధములైన శ్రేయస్సులు చేకూరగలవు. మానసిక సుస్థిరత, సంపద, భౌతిక ఆనందములు, భౌతిక శక్తి మెరుగుపడుతుంది, మనకు రక్షణ కలుగుతుంది, ప్రతి విషయంలో విజయములు, వృత్తిపరమైన పురోగతి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ప్రేమలో విజయములు సాధించగలరు. ఈ మంత్రము ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. తొలి సంధ్య, మరు సంధ్య కులదేవత ఆరాధన చేసుకున్న తర్వాత గ్రామ దేవతకు యథాశక్తి పూజించి పొద్దు మునిగిన తర్వాత అనగా సూర్యాస్తమానం తరువాత ప్రదోష సమయంలో ఈ మంత్రము జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము ఇరవై ఐదు నిమిషములు మాలతో కాకుండా ఇరవై ఐదు నిమిషములు ఉత్తరాభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. ఎందుకనగా కిన్నెరలు కింపురుషులు ఉత్తరాదిన ఉన్న హిమాలయ పర్వతంలో నివాసం చేస్తున్నారని పురాణములు చెబుతున్నాయి. కాబట్టి ఉత్తర వైపు అభిముఖంగా కూర్చొని ఎర్రని వస్త్రములు, ఎర్రని ఆసనము, రక్తచందనపు మాల మరియు తాజా పళ్ళు, మంచి నీళ్లు, ఆవు పాలు, ఎండు ద్రాక్ష ప్రసాదంగా నివేదన చేస్తూ వేరుశనగ పలుకులను, కిస్మిస్ పళ్ళను మనం ప్రసాదంగా నివేదన చేస్తూ ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ఈ జపము ఇరవై ఒక్క రోజు చేయవలసి ఉంటుంది. మీరు అతివేగంగా సకల విధములైన శ్రేయస్సులతో పాటు కిన్నరి అనుగ్రహం పొందాలంటే ఒక రాత్రిలో మూడు సార్లు కూడా చేయవచ్చు. అనగా ఇరవై ఐదు నిమిషాలు జపం చేసి తర్వాత ఒక ఐదు నిమిషాలు విశ్రాంతి తీసుకుని మరలా ఇరవై ఐదు నిమిషాలు చేసి మూడు సార్లు చొప్పున చేసి పదకొండు రోజుల్లో కూడా ముగించుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అశ్వముఖి కిన్నరి మనలను సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చగలదు. ఇదే మంత్రము దీక్షా కంకణ వద్దులే నలభై ఒక్క రోజు ప్రతి రాత్రి మూడు పర్యాయములు మేము చెప్పే విధముగా చేస్తే తప్పక ప్రసన్నత చేకూర్చి మన యొక్క సకల విధములైన సందేహములు తీర్చడంతో పాటు సకల ఐశ్వర్యములను, సంపదలను, శ్రేయస్సులను, ఆనందమును చేకూర్చగలదు. ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు సుస్నాతులే ఉండాలి, శుచి శుభ్రతలు పాలించాలి, మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. స్త్రీమూర్తులే చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉండకూడదు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి.
ఇప్పుడు మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం అశ్వముఖి కిన్నరి క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం అశ్వముఖి కిన్నరి క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం అశ్వముఖి కిన్నరి క్లీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, మనం తీక్షణతో మంత్రజపములు చేయగలిగితే కిన్నెరలు, యక్షిణులు మరియు గంధర్వులు అతి శీఘ్రంగా ప్రసన్నము చేకూర్చి దేవతలు ఉన్నారు, దేవలోకములు ఉన్నాయి, మంత్ర విధులు పనిచేస్తున్నాయి అనే విశ్వాసం మనకు ముందు కలుగుతుంది. దానికోసం ఇటువంటి జపములు మేము చెబుతూ వస్తాం. చేసిన వారికి కిన్నెరలు వశమైతే దేవలోకంతో మనకు అనుసంధానం ఏర్పడుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, మనకు సకల శ్రేయస్సులు చేకూర్చడంతో పాటు దేవత యొక్క విశ్వాసం దృఢపడేందుకు మరియు అద్భుతమైన అద్వితీయమైన శక్తులు ఉన్నాయి అని విశ్వాసం దృఢపడేందుకు, సుస్థిరం అయ్యేందుకు ఈ సాధనలు చాలా వరకు ఉపకరిస్తాయి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది సకల విధములైన శ్రేయస్సులతో ఆనందకరమైన జీవితం గడుపుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు చెప్పినవి అన్నీ నిజములు, సత్యములు, చేసేవారికి చేసినంత ఫలితం తప్పక వస్తుంది అనే విశ్వాసంతో చేయగలిగితే తప్పక ఫలితం పొందగలం. అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా తీసుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are up Nikhilananda Sagar Maharaj.